అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాపాయంలో ఉన్నవారికి అవసరమైన రక్తం ఇచ్చేవారు భగవంతుడితో సమానమని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. స్థానిక ఆర్ఎస్బీసీ కన్వెన్షన్ హాల్లో మంగళవారం జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని రెడ్డి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ కుడుపూడి సత్తిబాబులు ప్రారంభించారు. జితేంద్ర సేవా ఫౌండేషన్ చైర్మన్ మట్టపర్తి జితేంద్ర కుమార్ అధ్యక్షతన జరిగిన రక్తదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా అన్నదానమే మిన్న అని పెద్దలు పేర్కొన్నారని, అయితే నేటి సమాజంలో రక్తదానమే మిన్న అని తాను భావిస్తున్నట్లు తెలిపారు. పాత్రికేయుడిగా జితేంద్ర వ్యవహరిస్తున్న జితేంద్ర సేవా ఫౌండేషన్ను స్థాపించి ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమన్నారు. ఇలాంటి రక్తదాన కార్యక్రమానికి విచ్చేసిన వాసంశెట్టి సత్య, పితాని భానుచందర్, కముజు వెంకటేశ్వరరావు, ఆరుమిల్లి సాయిబాబాలను ఆర్ఎస్ఆ ఘనంగా సత్కరించారు.
ఎదిగే కొద్దీ ఒదిగుండమనే మాట మట్టపర్తి జితేంద్రకి పూర్తిగా వర్తిస్తుంది అనటంలో ఏమాత్రము సందేహం లేదు. మట్టపర్తి జితేంద్ర గారు తన కోసం, తన కుటుంబం కోసం చిన్న ఉద్యోగం చేసుకుంటూ మరొక ప్రక్క ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైనటువంటి మీడియాలో పనిచేస్తూ ఆ మీడియాకే పరిమితమైపోకుండా, కుటుంబానికే పరిమితమైపోకుండా ఒక స్వచ్ఛంద సంస్థని నెలకొల్పాలనే ఆలోచనకి నాందే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. జితేంద్ర ఫౌండేషన్ అనేది ఒకటి స్థాపించి నిస్వార్థంగా మొన్న కొన్ని నెలల క్రితం బాలల దినోత్సవ కార్యక్రమం చేశారు పెద్ద ఎత్తున. వెంకటేశ్వరరావు గారే నడిపించారు. క్రాంతి భారతి వెంకటేశ్వరరావు గారు అంటే ఎక్కడ ఏ సేవా కార్యక్రమంలో జరిగినా తాను కూడా ముందుండి సేవలు అందిస్తారు. ఆ బాలల దినోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించినందుకు జితేంద్ర గారిని, వారికి సహకరించినటువంటి వారందరికీ కూడా మరొక్కసారి గుర్తు చేసుకుంటూ ఇప్పుడు రెండవ కార్యక్రమం రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరానికి మన ఎవరొకరు సహకారం ఉండాలి కాబట్టి జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహస్ర బ్లడ్ సెంటర్ అనేది ఒక అమలాపురంలో ఉంది. సహస్ర ఆ కార్యక్రమంతో మమేకమై.